పెద్ద పెద్ద లీడర్లు తెలంగాణలో, అట్లానే కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఫ్యాకల్టీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోటికి అద్దు అదుపు లేకుండా 3 కోట్లు, 5 కోట్లు, 1700 కోట్లు అది ఇదని మాట్లాడుతున్నారు. ఇప్పుడు అంత పెద్ద నింద మా మీద మోపినప్పుడు మీరు జర్రంతనన్నా "ఎవిడెన్స్" చూపించాలి కదండి. చూపించకుండా ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేస్తే దాని మీద ఇంపాక్ట్ మా పైనే ఉంటుంది. ఆ కాన్సిక్వెన్సెస్ అన్ని బేర్ చేయాల్సింది కూడా మేమే. అట్లాంటప్పుడు మీరు ఒక అంత పెద్ద లీడర్ అయి ఉండి ఒక నింద మోపేటప్పుడు ముందు వెనుక చూసుకోవాలండి. ఎవరి మీద ఇంపాక్ట్ పడుతుంది, ఏంది వాళ్ళ పరిస్థితి, ఏంది వాళ్ళ ఫ్యామిలీలో ఏం మా జర్నీస్ గురించి ఎవరికేం తెలియదండి. మేము ఇప్పటివరకు కూడా బయటికి రాలేదు. ఇన్ని ఇన్ని అలిగేషన్స్ చేసినా కూడా ఇప్పటివరకు మేము ఎవరమేం బయటికి రాలేదు. ఎందుకంటే న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉండి సరే మాకు ఫేవర్గానే వస్తుందని ఎక్స్పెక్ట్ చేసినాము, సరే రాలేదు. కానీ మా జర్నీస్, పర్సనల్ జర్నీస్ గురించి మీకు ఎవరికేం తెలియదు. మా ఫ్యామిలీస్లో ఏమైనాయి, ఎంత పర్సనల్ ట్రాజడీస్ మేమందరం ఫేస్ చేసినాము. మా అమ్మకి హెల్త్ బాగాలేకపోయినా, క్యాన్సర్ వచ్చినా కూడా, ఇవన్నీ జరిగినా కూడా నేను నా ఎగ్జామ్ ప్రిపరేషన్ కంటిన్యూ చేసిన. యూపీఎస్సీకి నేను 2017 నుండి ప్రిపేర్ అవుతున్నాను. ఇవన్నీ జరిగినా కూడా నేను సరే I pulled myself together and I continued my preparation అండి. ఇప్పుడు గ్రూప్ 1 కూడా నేను 3 సార్లు రాసిన. ఫస్ట్ టైం కూడా ప్రిలిమ్స్ క్వాలిఫై అయింది నాది, సెకండ్ టైం రిజల్ట్ రాలేదు, ఇప్పుడు థర్డ్ టైం ప్రిలిమ్స్ క్వాలిఫై అయింది, మెయిన్స్ రాసిన ర్యాంక్ కూడా వచ్చింది. ఇదంతా కష్టపడకుండానైతే రాదు కదండి. ఇన్ని ఏళ్ళు కష్టపడకుండానైతే రాదు కదా. మా హార్డ్ వర్క్ గురించి మీకు తెలియనప్పుడు అట్లా ఇష్టం వచ్చినట్టు నిందలైతే మోపొద్దని మా అభిప్రాయం అండి.
దాదాపు 10 సంవత్సరాలు. అంటే ఇక మీరు చెప్పినట్టు మధ్యతరగతి వాళ్ళు కానివ్వండి, అంటే జీవనం గడవని పరిస్థితులు ఉండవు. సంవత్సరాలు సంవత్సరాలు కుటుంబం బాగుపడుతుందో లేకపోతే అమ్మ నాయన ఉన్న వారిపైన ఉన్న ఇది గురించి ఎప్పటి నుంచో చదువుతున్నాం. మరి ఎట్లా ఈ టైంలో ఈ విధంగా ఈ ఆరోపణల్ని రాజకీయ నాయకులు చేయడం ఎట్లా చూస్తారు మరి?
రాజకీయ నాయకులకి ఇది ఒక్కరోజు న్యూస్ సైకిల్ కావచ్చండి. గ్రూప్ 1 ఇష్యూ అనేది ఒక రోజు న్యూస్ సైకిల్ వాళ్ళకి. రేపు ఇంకోటి జరుగుతుంది, ఇంకోటి జరుగుతుంది, ఇంకో దాని మీద మాట్లాడతారు. కానీ మాకు ఇది మా లైఫ్, మా భవిష్యత్తు. అట్లాంటప్పుడు వాళ్ళు వాళ్ళ మాటలు చాలా కేర్ఫుల్గా మాట్లాడాలని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అట్లీస్ట్ తెలంగాణ సమాజం లేకపోతే తెలంగాణ పొలిటికల్ పార్టీస్ కూడా చాలా మెచ్యూర్డ్ అని అనుకున్నాం ఇప్పటివరకు. కానీ ఇట్లాంటి ఆరోపణలు ఇష్టం వచ్చినట్టు చేయడము కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే డివిజన్ బెంచ్లో కోర్టు మా వైపు వాదనలు విన్నాక మేము పడ్డ కష్టాన్ని గుర్తిస్తుందని మేము భావిస్తున్నాము. ఈ మధ్యలో ఇట్లాంటి "ఎవిడెన్స్" లేని ఆరోపణలు చేయొద్దని మేము వేడుకుంటున్నాం పొలిటికల్.
అంటే గ్రూప్ 1 విషయంలో ఎన్నో ఎక్కడెక్కడో దారితీస్తుంది. అంటే తెలుగు మీడియం వాళ్ళ విషయం కానివ్వండి, లేకుంటే పేపర్ రద్దు కానివ్వండి, మొన్న కోర్టు కూడా సమయం ఇచ్చింది, అది కూడా రివాల్యుయేషన్ గురించి చెప్పింది. మరి దాని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు సింగిల్ జడ్జి బెంచ్ ఒక జడ్జిమెంట్ ఇచ్చిందండి.
రీవాల్యుయేషన్ చేయమనో ఇంకేదో అనో జడ్జిమెంట్ అయితే ఇచ్చింది. దానికి మేము అంటే కోర్టు ఒకటి చెప్పింది, దానికి మేము అంగీకరిస్తలేము. దానికి మేము డివిజన్ బెంచ్కి వెళ్ళాలని డిసైడ్ అయినాం. ఇప్పుడు రాజ్యాంగ హక్కులు అంటే మీకు ఒక్కరికే ఉండవు కదండి. మీరైతే ప్రిలిమ్స్కి పోతారు, ఫస్ట్ టైం ప్రిలిమ్స్ అప్పుడు పోయినరు, సెకండ్ టైం ప్రిలిమ్స్ అప్పుడు పోయినరు, మళ్ళీ థర్డ్ టైం ప్రిలిమ్స్ అప్పుడు పోయినరు, రిజల్ట్ వచ్చినాక పోయినరు, మెయిన్స్ ముందు పోయినరు, మెయిన్స్ తర్వాత పోయినరు. ప్రతిసారి మీరైతే కోర్టుకు పోతారు, రాజ్యాంగ హక్కులు మీకు ఉంటాయి, మిమ్మల్ని ఎవరు ఆపలేదు. మరి అట్లాంటప్పుడు మాకుండవా రాజ్యాంగ హక్కులు? మాకుండవా? డివిజన్ బెంచ్కి పోవద్దని మీరు ఎట్లా చెప్తారండి? ఎవరండి మీరు చెప్పడానికి? అంటే మాకు అన్యాయం జరిగినప్పుడు మేము డివిజన్ బెంచ్కి పోవాలా వద్దా అనేది అది మా నిర్ణయం అయి ఉంటుంది కదండి. మీరు ఎట్లా చెప్తారండి? ఎవరండి చెప్పడానికి? మాకు లేవని చెప్పండి. లేకపోతే మీకు రాజ్యాంగ హక్కులు ఈ 563 మందికి రాజ్యాంగ హక్కులు లేవని చెప్పండి, అప్పుడు మేము సపరేట్ కూర్చుంటాం.
ఈ ఆరోపణల గురించి ఏం చెప్తారు మేడం? ఎవరైతే ఆరోపణలు చేసిండ్రో వాళ్ళని కానివ్వండి, లేకుంటే ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకోలేదా, కలిసే ప్రయత్నం ఏమైనా?
ఎవరండి?
ఈ ఆరోపణలు చేసిన వ్యక్తుల గురించి మరి వాళ్ళని కానివ్వండి, అధికార పార్టీ వాళ్ళని కానీ కలిసే ప్రయత్నం ఏం చేయలేదా?
మేము మీడియా ద్వారానే అందరికీ చెప్పదలుచుకున్నామండి.
అవును.
ఈ గ్రూప్ 1 అనేది ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా రిక్రూట్మెంట్ జరగలేదు.
అవును.
దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? అంటే లేకపోతే గ్రూప్ 1 తీసేయండి, ఎందుకు మరి ఇదంతా, ఈ పంచాయతీ అంతా ఎందుకు ఉండదు కదా.
అవును.
అప్పుడు గ్రూప్ 1 తీసేయండి, అసలు గ్రూప్ 1 ఉద్యోగాలు ఇవ్వద్దని చెప్పండి, అసలు నోటిఫికేషన్లు ఇవ్వకండి, అయిపోతుంది కదా. ప్రతిసారి ఇప్పుడు ఆశ కల్పించి నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ ఎగ్జామ్ క్యాన్సిల్ చేసి మళ్ళీ రాయండి అని ఇదంతా జోక్ అయిపోయిందా అండి? లేకపోతే గ్రూప్ 1 క్యాన్సిల్ చేసేసి, లేకపోతే ఇట్లా చెప్పండి, ఇంకో 10 ఏళ్ళు మేము గ్రూప్ 1 మీద రాజకీయాలు చేయదలుచుకున్నాము, ప్రతిసారి ఇట్లనే కేసులు వేస్తాము అంటే మేమన్నా రాయకుండా ఉంటాం కదండి. ఎందుకు ఇట్లా ఆశ కల్పించాలి? ప్రతిసారి అంతా అయిపోయిన తర్వాత, ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కోర్టుకు పోయి సరే మీరు వెళ్ళిండ్రు, మేము కూడా వెళ్తాం కదా, డివిజన్ బెంచ్కి వెళ్తాం కదా, మళ్ళీ డివిజన్ బెంచ్ కూడా పోవద్దని మీరే చెప్తారా మాకు?
ఏం చెప్తారు చివరిగా, ఏం కోరుకుంటున్నారు, ఏం చెప్తారు?
మేము డివిజన్ బెంచ్లో జడ్జి గారు, న్యాయ వ్యవస్థ మా సైడ్ వాదనలు విని మాకు న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాం. అట్లనే ఈ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఇష్యూని కొంచెము వాళ్ళ గుండెల మీద చెయ్యేసుకొని ఆలోచించాలండి. ఇంతమందికి అన్యాయం జరుగుతున్నప్పుడు వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి. I mean ఇప్పుడు వాళ్ళు కూడా కొంతమంది లీడర్లు యూపీఎస్సీ క్లియర్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా గుండెల మీద చేసుకొని ఆలోచించాలి. మేము ఎంత కష్టపడేప్పుడు ప్రిపేర్ అయితే మాకు వచ్చింది, ఇప్పుడు వీళ్ళు కూడా ఎంత కష్టపడి ఉంటారు, ఎంత కష్టపడితే వీళ్ళకి ర్యాంకులు వచ్చినాయి అని ఒకసారి ఆలోచించి ఒక స్టేట్మెంట్, ఒక ఆరోపణ, ఒక నింద వేసే ముందు ఇవన్నీ ఆలోచించి వాళ్ళు ఏదైనా మాట్లాడితే మంచిగా ఉంటుందని మేము అనుకుంటున్నాం.